మేడం, కొణిదెల నాగబాబు గారు మెగాస్టార్ చిరంజీవి గారికి తమ్ముడుగా, ఇప్పుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి అన్నయ్యగా, ఆయనకు ఇప్పుడు ఏపీలో ఎమ్మెల్సీ టికెట్ అయితే అందించారు, ఎమ్మెల్సీ హోదా. దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఎమ్మెల్సీ వాళ్ళు అందరికీ నచ్చే చేశారండి అది. దానికి ఆ పత్రాలు అందజేయడానికి కూడా మా లోకేష్ అన్న కూడా వెళ్ళారు. అది అందరికీ మా కూటమి ప్రభుత్వానికి కానీ మా తెలుగుదేశం పార్టీకి కానీ ప్రతి బీజేపీ వాళ్ళకి అందరికీ అంగీకారంతో జరిగిందండి అది.
ఓకే, మరి దీని మీద ఎందుకని టీడీపీ నాయకులకి ఇష్టం లేదు నాగబాబు గారికి ఇవ్వడానికి? నాగబాబు గారికి ఇచ్చిన తర్వాత చాలా మంది సైలెంట్ అయిపోయారని కూడా ప్రచారాలు జరుగుతాయి.
అంటే ఇప్పుడు ఏదో ఒక చిన్న చిచ్చు పెట్టారనుకోండి, ఈ కూటమి ప్రభుత్వం అనేది చిల్లా చెదురు అవుతుంది కదా, చీలిపోతుంది.
ఓకే, చీలిపోద్ది.
జనసేన నుంచి బయటకు వస్తే ఆటోమేటిక్గా బీజేపీని కూడా ఇట్లా గొడవలు వచ్చిన తరుణంలోనే ఏమైతుంది అంటే పార్టీ చీలికలు అయిపోయి గొడవలు వీళ్ళ గొడవలు పెట్టడానికి ఈ మాట అండి. లాస్ట్ ఎమ్మెల్యే ఎలక్షన్స్ నడుస్తున్నప్పుడు నాగబాబు గారు ఆయన టికెట్ ఇస్తానంటే కూడా, ఇది వాస్తవం అండి, టికెట్ ఇస్తానంటే కూడా నాకన్నా ఇక్కడ పనిచేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఇచ్చేసేయండి, 2-3 చోట్ల నుంచి టికెట్ ఇస్తున్నారు ఆయనకి.
ఎస్ మ్యామ్, అవునండి. అవునండి.
ఆయన వదులుకున్నారు. వదులుకొని నేనైతే పార్టీ నుంచి వెనకుండి కంపల్సరీ పనిచేస్తా, కాకపోతే నా కోసం ఇప్పుడు నేను ఈ నియోజకవర్గంలోనే నేను ఇక్కడ ఉన్నానండి టీడీపీ నుంచి.
Yes ma'am.
Nagababu గారు వచ్చి టికెట్ ఇస్తానంటే ఇప్పుడు అక్కడ ఉన్న వాళ్ళు వర్క్ చేసినా చేయకపోయినా ఈ విధంగా సీట్లు అనేవి గల్లంత అయిపోతాయి, మళ్ళీ అట్లాంటివి వద్దు గొడవలు, నేను పనిచేస్తాను, సపోర్ట్ చేస్తా, తిరుగుతా, కానీ నాకు నన్ను అన్నకిటే కంపల్సరీ నీడ్ ఉందని చెప్పేసి ఆయన అడగలేదు. ఆయన కూటమి ప్రభుత్వానికి కష్టపడ్డారు, అన్ని చేశారు. ఈరోజు ఎమ్మెల్సీ కూడా ఆయన కోరుకుంటే రాలేదండి.
Yes ma'am.
ఎమ్మెల్సీ కూడా ఎవరైనా ఉంటే ఇచ్చేసేయండి అని చెప్పారు.
Okay.
అది పవన్ కళ్యాణ్ గారు కూడా అదే చెప్పారు. వాళ్ళ నుంచి 100% మాత్రం చాలా గొప్పగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు కూడా అదే చెప్పారు, ఈయన కూడా అదే చెప్పారు, ఎవరు ఉంటే వాళ్ళకి ఇచ్చేయండి అంటే. కాకపోతే ఇప్పుడు నాగబాబు గారు లాస్ట్ టైం ఎంపీకి పోటీ చేశారు, చేసిన వ్యక్తి
ఎస్ అండి. అవును. ఎంపీకి పోటీ చేయమన్నా సరే చేయలేదండి ఆయన. ఒక దిక్కున.
ఇప్పుడు కూటమి నుంచి కాదు, లాస్ట్ టైం చేశారు.
ఎస్ లాస్ట్ టైం చేశారు.
అది ఓటమి గెలుపులనే సహజం.
ఎస్
ఆనాటి మా స్వర్గీయ నందమూరి తారక రామారావు గారే ఆ రోజులు అంత మెజార్టీ వచ్చిన నాయకుడికే తప్పలే.
ఎస్
అంటే అది ఓటమి గెలుపు అనేది ప్రజల నుంచి వచ్చింది, మనం స్వీకరించాలి. కానీ నాగబాబు గారు మాత్రం వాళ్ళు చాలా ట్రూలీ లీడర్ అండి. వాళ్ళు వైయక్తంగా ఒక సైడ్ ఉండే చేశారు. ఇది మాత్రం ఎలిగెన్స్ అండి. పార్టీ నుంచి కూటమి ప్రభుత్వానికి నచ్చకపోతే మాత్రం ఈ రోజు ఆయన ఎమ్మెల్సీ రాదు కదండి, గ్రహించాలి మనం.
ఎస్. దానికి ఇప్పుడు ఆ పత్రాలు ఇచ్చేటప్పుడు కూడా నారా లోకేష్ గారు కూడా వెనకాల ఉండే ఇప్పించారు.
ఆయన అసలు ఫస్ట్ ఆయన రావాల్సిన అవసరం లేదు, ఫస్ట్ పాయింట్.
Yes ma'am.
నచ్చకపోతే ఎందుకు వస్తారు? ఇప్పుడు వెనకాలన్న టీం మొత్తం వద్దంటదండి. నేను లోకేష్ బాబు అనే పర్సన్ అనుకోండి, నేను ఎందుకు వస్తా బయటికి రాను కదా.
అవునండి. అవునండి.
అట్లాంటి అదంతా అపోహ అండి, అట్లాంటిది ఏం లేదు, పార్టీలో ఎట్లాంటి డిస్టర్బెన్స్ లేవు. మనకి పదే పదే కూడా మన పవన్ కళ్యాణ్ గారు ఒకటే మాట చెప్తున్నారు, నేనంటూ ఈ పార్టీ నుంచి పక్కకు పోవడం అంటూ జరగదు, నేనున్నంత కాలం ఇలాగే ఉంటానని ఎన్ని స్టేజ్ మీటింగ్ లో చెప్పాడండి ఆయన.
ఓకే. అవును, మొన్న జరిగిన అసెంబ్లీ దాంట్లో కూడా చెప్పారు.
ప్రతి ఒక్క దాంట్లో చెప్పారు.
ఇప్పుడు నాగబాబు గారికి ఈ ఎమ్మెల్సీ హోదా అన్నది సమతూగుద్దండి. అంటే ఆయన ఎంపీ సీట్ను కూడా కూటమిలో ఇస్తానన్నా సరే ఒక దిక్కునైతే తీసుకోకుండా ఆయన ఇప్పుడైతే తీశారు. మరి దీని గురించి ఏమంటారు?
ఎమ్మెల్సీ అనేది తూగుతుంది అంటే ఎమ్మెల్సీ అంటే కూడా చిన్నది, అది కూడా చిన్న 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 స్థాయి ఏం కాదు.
6 years అండి అది.
ఆయనకి అందరూ కలిపే ఇచ్చారు కాబట్టి ఆయన దానికి న్యాయం కూడా చేస్తారు.
అంటే దీని మీద కావాలనే బయట చెడు ప్రచారం జరుగుతుంది.
చెడు ప్రచారం వాస్తవం అండి. అది కూటమి ప్రభుత్వానికి నచ్చట్లేదు, తెలుగుదేశం పార్టీకి నచ్చట్లేదు అనేది అది అంతా అవాస్తవం. వాస్తవం అయితే అందులో ఏం లేదు.
మేడం, పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి గురించి ఏం చెప్తారు?
పవన్ కళ్యాణ్ గారు అంటే ఆయన ఏ విధంగా రాజకీయాల్లోకి ఒక ఆలోచన పెట్టుకొని వచ్చారో, మా నాయకుడు అరెస్ట్ అయినప్పుడు కూడా ఆయన మాట అన్నారు ఒక మాట, ఇది ఎలాంటి దారి తీసినా నేను దీనికే కట్టుబడి ఉంటానని నడి రోడ్డు మీద వెళ్ళనీయకుండా ఆపేసినప్పుడు మాట్లాడాడు మన పవన్ కళ్యాణ్ గారు.
అవునండి, పవన్ కళ్యాణ్ గారు.
అదే మాటతో నిలబడి ఆయన బయటకు వచ్చిన తర్వాత కూడా వాళ్ళ ఇష్టపూర్వకంగానే మా పార్టీ తోటి కూటమికి వచ్చారండి. అది అందరికీ తెలిసింది.
Yes madam.
ఈ రోజు పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి డిప్యూటీ సీఎం గా ఆయనకున్న అర్హతకి ఆయన 100% న్యాయం చేస్తున్నారు. అది మనం చాలా చూసాం. గిరిజన ప్రాంతాల్లోకి వెళ్ళడానికి ఎవరు సాహసం చేయరు.
Yes madam.
అలాంటి వాటికి వెళ్ళి అక్కడ అన్ని తెలుసుకొని వచ్చారంటే అవన్నీ కూడా పవన్ కళ్యాణ్ గారికి ఉన్న ఆయనకి ఉన్న స్థానానికి వాళ్ళు ఆయన ఖచ్చితంగా న్యాయం చేస్తున్నారు.
చూస్తే పిఠాపురం ఎమ్మెల్యే గారు, వైసీపీ ఎమ్మెల్యే కూడా ఇప్పుడు జనసేన పార్టీలోకి అయితే రానున్నారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి? వచ్చారు కూడా ఆయన, దీని గురించి ఏమంటారు?
అంటే అధికారికంగా ఇంకా అవ్వలేదు.
వచ్చారండి ఆల్రెడీ. ఇప్పుడు వైసీపీ పార్టీ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో, మాజీ ఎమ్మెల్యే, ఇప్పుడు ఆయన ఓడిపోయారు.
ఓకే,
ఆయన ఇప్పుడు జనసేనలో కూడా ఆయన కూడా వచ్చి పిఠాపురం నుంచి ఇందులో అయితే కలిసిపోయారు. దీని గురించి ఏమంటారు
అంటే ఇప్పుడు అక్కడ ఇంకా వైసీపీ అనేది రాదు ఫస్ట్ పాయింట్. అక్కడ ఇంకొక వర్గం, ఇంకొక ఇది ఏంటంటే మా టీడీపీ నాయకులు వర్మ గారు, ఆయన కూడా జనసేనకి సపోర్ట్ చేసి టికెట్ ఇవ్వండి పనిచేసి 100% వర్క్ చేశాడు ఆయన కూడా, వర్మ గారు కూడా.
వర్మ గారు?
ఇక్కడ అందరూ ఉన్నప్పుడు ఇంకా మనం ఒంటరిగా ఉండి ఏం చేయలేము కాబట్టి మనం కూడా కలిసిపోతే అయిపోతుందని ఆయన వాళ్ళంతా వాళ్ళు రియలైజ్ అయ్యి వస్తున్నారు.
వర్మ గారు కావాలనే రీసెంట్గా ఆయనకు నచ్చకుండానే సోషల్ మీడియాలో పోస్ట్ అయితే వచ్చింది. గెలిచిన వాళ్ళకే గెలుపు కోసం చెప్పుకున్న హోదా అయితే ఉంటుంది అని కూడా ఒక వీడియో బయటకైతే వచ్చింది. దాని మీద టీడీపీ పార్టీలో కూడా ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో కూడా చాలా వైరల్గా అయితే మారిపోయింది. దీని గురించి ఏమంటారు?
అంటే గెలిచిన వాళ్ళకే అని అంటే ఇప్పుడు కొంతమంది మన వాళ్ళలో వాళ్ళకి కొంచెం నెగిటివ్ కామెంట్స్ కానీ ఎలిగేషన్స్ తీసుకొస్తున్నారు. ఆ పరంగానే ఆయన మాట్లాడారు కానీ అది వ్యక్తిపూర్వకంగా మాట్లాడింది అయితే కాదు, ఉద్దేశపూర్వకంగా మాట్లాడింది అయితే కాదు.
ఓకే, రానున్న ఎన్నికల్లో 2029 ఎన్నికల్లో కూటమి ఇలాగే కలిసి ఉంటే నారా లోకేష్ గారు ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. నారా లోకేష్ గారు ఏమంటున్నారంటే మా నాన్న తర్వాత అన్నలాంటి వారు పవన్ కళ్యాణ్ గారు కూడా అని చెప్తున్నారు. మరి నెక్స్ట్ ఎవరికి ఇవ్వచ్చండి ఇప్పుడు సీఎం టికెట్
అది అధిష్టానం మీద ఉంటుందండి.
అధిష్టానం మీద?
కంపల్సరీ ముగ్గురు వీళ్ళు మూడు కూటమి ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూర్చొని మాట్లాడుకుంటారు, వాళ్ళు చేస్తారు.
పవన్ కళ్యాణ్ గారు బీజేపీలోకి వెళ్తారు, మళ్ళీ కూటమి ప్రభుత్వం మళ్ళీ చీలిపోద్దని కూడా అంటారు. దీని గురించి ఏమంటారు? ఇది ఎంతవరకు నిజం?
అది మాత్రం 100% తప్పుడు మాట అండి.
ఓకే.
ఎందుకంటే ఆయన వెళ్ళరు. అది ఆయన వ్యక్తిగతంగా మాట్లాడుతున్నారు పెద్ద పెద్ద బహిరంగ సభల్లో.
Yes madam.
ఆయన ఎందుకు పోతారు చెప్పండి. ఇంకోటి ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఎంత ముఖ్యసూటిగా ఉండే వ్యక్తి అనేది మనకు తెలుసు.
అవునండి.
ఆయన అన్నమాటే చేస్తారు కానీ అన్న మాట అన్న ఒకటి చేసేది ఒకటి అయితే చేయరు. అది అందరికీ తెలిసింది.
Yes yes madam, thank you madam.
Okay, thank you.